దివ్య సప్తమ వార్షిక బ్రహ్మోత్సవ మహోత్సవాఖ్యే సురకర్మణి ఏతద్దినే స్వామినః విశేష కళ్యాణ మహోత్సవ శుభ పరంపర యోగ్యతా బలసిద్ధ్యర్థం విశేష పూజా కార్యకర్తృః సహ కుటుంబానాం. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. అయం గ్రామోయం సర్వధన ధాన్య సమృద్ధ్యర్థం పునుగుపాడు గ్రామ నివాసినః శ్రీభూ సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామినః పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ సీతారామచంద్ర స్వామినః పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం విశేష పూజా కార్యకర్తృః ఆలయ పాలక వర్గాణాం సహ కుటుంబానాం పూజా కార్యకర్తృః యజమాన్యస్య గోత్రోద్భవస్య.
గోత్రం చెప్పండి. యజమానస్య గోత్రం ఏంటంటే పాలేడు గోత్రో భవిష్య శ్రీనివాసరావు నామధేయస్య వెంకాయమ్మ నామ్న్యాః మణికంఠ నామధేయస్య
కళ్యాణానికి సంకల్పం చెప్పారమ్మా. సంకల్పం ఎంత గట్టిగా ఉంటే అనుగ్రహం కూడా అంత గట్టిగా ఉంటుందయ్యా అన్నారు. అందువలన సంకల్పానుసారంగా మన గ్రామస్తులందరూ శుభంగా ఉండాలి, సుఖంగా ఉండాలి, భోగభాగ్యాలతో తొలదూగుతూ ఉండాలి, శాంతి సౌభాగ్యాలతో అలరారుతూ ఉండాలని కోరుకుంటూ, ఆ తర్వాత ఈ కార్యక్రమంలో నిర్వహణ బాధ్యత అంట, అంటే ధర్మకర్త మండలి అంటుంటాం, అంటే పాలకవర్గం అంటుంటామట. అందువలన వాళ్ళు సలక్షణంగా ఉండాలి. వాళ్ళు నిష్కామ్యంగా ఏ కోరిక లేకుండా కూడా, కనీసం వారి పేరును కూడా ఆశించకుండా, నేను ధర్మకర్తను కదా నాకు ముందు ఇవ్వాలి అనకుండా అందరికంటే వెనక ఉన్నటువంటి వాళ్ళై నడిపిస్తూ ముందుకు పెడుతున్నారమ్మా. ఆ త్యాగానికి వెలకట్టలేం. అందువలన త్యాగేనైకే అమృతత్వమానసు అంటుంటామాట. అందువలన పాలకవర్గం వారు చాలా గొప్పవాళ్ళు. ఇలాంటి పాలకవర్గం బహుశా ప్రపంచంలో ఎక్కడ ఉండకపోవచ్చేమో. ఈ 3 రోజులు చూస్తున్నామాట. ఆ నలుగురు ముగ్గురు ఆ పాలకవర్గం వాళ్ళు ఉంటే కనుక ఈ తాళ్ళు కట్టడం, మాలలు కట్టడం, డెకరేట్ చేయటం, ఆ పనులు తప్ప రెండో పని లేదయ్యా అంటుంటామాట. అందులో నిరంతరం కూడా సేవ చేస్తున్నారు వాళ్ళమ్మ అద్భుతంగా. పూర్వంలో అంబరీషుడు అలా ప్రవర్తించాడమ్మ. కరములు విష్ణు మందిరం ఆర్జనమంద అంటాడు. విష్ణువు యొక్క ఆలయాన్ని శుభ్రం చేయడంలో ప్రధాన పాత్ర వహించేవాట. చేదు దానికోసం ఇచ్చేవాడు అనుకుంటున్నాడయ్యా అంటుంటామాట. అందువల్ల గ్రామం పేరు చెప్పారు, పాలకవర్గం పేరు చెప్పారు, కూర్చున్నటువంటి పూజా కార్యకర్తల పేరు చెప్పారమ్మా. ఇప్పుడు మిగిలిన వాళ్ళు కూడా అందరూ స్వామికి చెబుతూ ఉంటారు, అస్మాకం అనుకోండి అందరూ కూడా, అందరూ అనుకోండి అమ్మా, అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాణం అభి వృద్ధ్యర్థం సంకల్పిత కార్య సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సంభవతాని
అస్మాకం అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్యాణం అభి వృద్ధ్యర్థం సంకల్పిత కార్య సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సంభవతా నియమేన సంభవతా కాలేన సంభవతా ద్రవ్యేణ సంభవద్భిः ఉపచారైశ్చ దత్తం నామ మంత్రేణ వైఖానసశాస్త్రే మరీచప్రోక్త ప్రకారేణ స్వామినః కళ్యాణ మహోత్సవ శుభకర్మణి తదాదౌ నిర్విఘ్నేన పరిసమా అవాప్త్యర్థం విశ్వక్సేన ఆరాధనం ఆచార్యముఖేన అహం కారయిష్యే. అందరూ కూడా అక్షతలు పూలు తీసుకొని వినాయకుడి దగ్గర వేసి దండం పెట్టుకోండి. తమలపాకుతో నీళ్ళు తీసుకొని స్వామికి చూపిస్తూ ఉండండి అట్లా.
ఓం విశ్వక్సేనం సకల విబుధ ప్రౌఢసైన్యాదినాదం ముద్రాచక్రే కరతలయుగే శంఖదండో దధానో
మేఘశ్యామం సుముఖం పీతవస్త్రం శుభాంగం ధ్యాయేద్దేవం విజితదనుజం సూత్రవత్యా సమేతం.
విశ్వక్సేనవశేషనిజ్జనమః సేనాధనాదౌ చ దర్పాహో శంఖసుదర్శనే చ దదతో శక్తిం చ దండం కరే.
శ్యామం రక్తకిరీటకుండలధరం పీతాంబరాలంకృతం వందే సూత్రవతీ జయా సహచరం వైవస్వతాయామకం.
పీతాంబరాలంకృతం వందే సూత్రవతి జయా సహచరం వైవస్వతాయామకం.
ఓం ఆగ్నేయో యస్మాదినామహే త్వా విశ్వేశదాత్మో మహితా నృసింహ
వైరాజంతే సుహృదన్నిదత్తా
విరాజంతే సుహృదన్నిధత్తా
శ్రీశ్యామదేశ భవదానామనాచరితామే దస్తాందమిషాం దధాతు.
ఆయాతు భగవాన్ దివ్యోదాంతశాంతో జనప్రియః.
ఆయాతు భగవాన్ దివ్యో దాంతశాంతో జనప్రియః
సర్వభక్తానాం సర్వదా ధనదో వరః.
పురుషः సకలः సూత్రవతి జయా సహాయోజితः పరం సా దేవతా పరిణమన్యత.
పురుష సూత్రవతీ జయా సహజోజితః పరం సాదేవతా పరిణమన్యత.
యస్వధర్మరథో నిత్యవ్రజశ్చానగామినో శాంతో భగవంతం.
ఓం విశ్వక్సేనమావాహయామి.
ఓం విశ్వక్సేనమావాహయామి.
ఓం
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 శాంతమావాహయామి.
హరమావాహయామి.
హరమావాహయామి.
ఓం అమితమావాహయామి.
ఓం నిత్యానపాయనమావాహయామి.
ఓం నిత్యానపాయనమావాహయామి.
దక్షిణే సూత్రపదేమావాహయామి.
వామే జయామావాహయామి.
వామే జయామావాహయామి.
పూర్వోక్తే సమావాక్య పంచోపచార మంత్రైరాసనోపరికల్ప్య
ఓం లం
లం
ఓం హౌ
ఓం యం
ఓం యం ఓం రం
ఓం రౌ సూత్రవతే జయాశైల శ్రీ విశ్వక్సేనాయ నమః.
ఓం వం ఆసనం పరికల్పయామి.
ఆసనం సమర్పయామి.
రెండు అక్షంతలు పూలు కూడా వినాయకుడి మీద
దైవో యో మానుషో గంధః సమగంధః సురవిద్యుషతా.
పుష్పంతో గంధం తీసుకొని వినాయకుడి మీద చల్లాలమ్మ దంపతులు ఇద్దరు కూడా.
సూత్రవతే జయాశైల శ్రీ విశ్వక్సేనాయ నమః.
దివ్యశ్రీ చందనం సమర్పయామి.
దివ్యశ్రీచందనం సమర్పయామి.
తత్సవితుర్వరేణ్యో భర్గో దేవస్య ధీమహి.
ధియో నః ప్రచోదయాత్.
ధియో యో నః ప్రచోదయాత్. పూలు తీసుకొని
అగ్నింధూతం వృణీమహే హోతారం విశ్వవేదసో.
అస్య యజ్ఞస్య సుకృతం.
అస్య యజ్ఞస్య సుకృతో.
స్వామినః పరిమళ ధూపమాఘ్రాపయామి.
అహమస్మి ప్రథమజారుతస్య
పూర్వం దేవేభ్యో అమృతస్య
యో మాదదాతి సగిదేవ మావాహ.
మంత్రమదం
దివ్య దీపం దర్శయామి అర్ఘ్యం సమర్పయామి.
అర్చనా కైంకర్య సాఫల్య సిద్ధ్యర్థం సర్వశాంత్యర్థం.
సుపక్వనాళికేర సకల నివేదయామి.
మీ దగ్గర ఉన్న ఒక పండు అక్కడ వినాయకుడు చూపించి నమస్కారం చేసుకుని 5 సార్లు చూపించాలి. ఒక పండు కొంచెం ముందు పక్కకి వెళ్ళి వినాయకుడు ముందు పెట్టండి. దాని మీద నీళ్ళతో ప్రోక్షణ చేయాలమ్మా.
ఏ దేశతం వరణయే సహస్రం.
నీళ్ళతో ప్రోక్షణ చేసేట్లు చూపించాలి 5 సార్లు.
5 సార్లుగా కళ్ళు మూసుకొని వినాయకుడికి చేయి చూపిస్తూ ఉండండి.
ప్రాణాయ ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, సమానాయ స్వాహ,
ఓం అపానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, యదా యదా భాగం నివేదయామి.
ఆచమనీయం సమర్పయామి. అక్కడ పెట్టేసేయండి.
స్వామికి నీళ్ళ చుక్క చూపించి వదిలిపెట్టండి. తమలపాకుతో
ఆ పక్కనున్న తాంబూలం తాగండి.
తాంబూలం తాకి నమస్కారం చేసుకోండి. ఘృతాత్పరిమండయమాంసస్నేహ సర్వాధిక సర్వధత్తేషు సన్నః
సమస్య జగతే లోకాన్ గర్భవత్పాదు సర్వాన్.
ఏకో లోకాన్ గర్భవత్పాదు సర్వాన్.
స్వామినః సదక్షిణాకో తాంబూలం సమర్పయామి.
భజంత్రీలు కోటి మేళం.
ఓం తం విష్ణో పరమం పదగో సదా పశ్యంతి సూరజః తద్విప్రాసో విపన్యవో జాగృవాగో సస్య వింధతే.
యత్పరమం పదం గోవింద,
గోవింద
లక్ష్మీరమణ గోవింద,
గోవింద
రాజా రామచంద్ర భగవాన్ కి.
జై సురాజ్
రెండు అక్షంతలో పూలు తీసుకోండి అమ్మా.
సేనానాథాయ విద్మహే విశ్వక్సేనాయ ధీమహి
తన్నశాంత ప్రచోదయాత్.
తనశాంత ప్రచోదయాత్.
సురాసురసురారత్నమనేన కరిదాంఘ్రయా
విఘ్నారాజ ప్రియాయ విశ్వక్సేనాయ
జ్ఞానభూర్యాయ విశ్వక్సేనాయ తే నమః.
సేన హరేర్భక్తమోజాయామేనమేవ జతో
నమస్తే ప్రణామం గాయేత్ పునః.
ప్రణామం గాయేత్ పునః.
ధ్యాన ఆవాహనాది త్రయోదశోపచార పూజయా భగవాన్ సర్వాత్మకః విశ్వక్సేన దేవతా సుప్రీతః సుప్రసన్నో వరదో భవతు. అందరూ కూడా అక్షతలు మగవాళ్ళ చేతిలో తీసుకోండి, ఆడవాళ్ళు చేతిలో నీళ్ళు వారి చేతిలో నీళ్ళు పోయండి.
తమలపాకుతో
తమలపాకుతో నీళ్లు తీసుకొని మగవాళ్ళ చేతిలో వేయండి. ఇద్దరు పట్టుకొని అక్షతలు స్వామి పాదాల దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. సుప్రీత సుప్రసన్న వరదో భవతు.
విశ్వక్సేన ప్రసాదం దేవస్య పాదుకా గృహ్ణామి.
శిరసి నిధాయ.
వనం.